Hi everyone, welcome to my channel. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసుకోవచ్చు. దీనికోసం క్వాంటిటీకి తగ్గట్టు పొటాటోస్ తీసుకోవాలి, ఇంట్లో మెంబర్స్కి తగ్గట్టు అనమాట. నేనైతే ఇద్దరికి ముగ్గురికి సరిపడా తీసుకున్నాను. రెండు పెద్ద పెద్ద పొటాటోస్ అనమాట. తీసుకొని వీటిని చక్కగా మనం ఈ పీలంతా తీసేసుకోవాలి. యాక్చువల్గా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి వచ్చేసి మనం స్టార్చ్ తక్కువగా ఉన్నవి తీసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కానీ ఇప్పుడు ప్రజెంట్ డేస్లో స్టార్చ్ ఎక్కువగా ఉన్నవే వస్తున్నాయి. కానీ వాటితో కూడా మనం ఈజీగా బాగా క్రిస్పీగా చేసుకోవచ్చు. దీనికోసం వీటిని మనం పీల్ చేసుకున్నాక ఈక్వల్ సైజెస్లో కట్ చేసుకోవాలన్నమాట. బాగా లావుగా ఉండకూడదు, బాగా సన్నగా ఉండకూడదు. ఇవన్నీ కూడా మనం ఈ విధంగా కట్ చేసుకున్నాక కూడా మనకి లావుగా ఉన్నాయి చూసారా, వీటిని కూడా మళ్ళీ సన్నగా చేసుకోవాలి. మరీ సన్నగా ఉన్నా కూడా బాగోనమాట. ఈ విధంగా ఉంటే చాలు. ఇలా ఈక్వల్గా అన్నీ కూడా ఒకే సైజులో చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అలా ఉన్న పొటాటోస్ అన్నీ కూడా ఈ విధంగా హాఫ్ కింద కట్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా చక్కగా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. యాక్చువల్గా ఈ పొటాటోస్ వచ్చేసి చాలామంది చాలా ఇష్టంగా తింటారు, మెయిన్లీ పిల్లలు అనమాట. కానీ బయట ఆయిల్ అది యూసేజ్ అది అంతా కూడా అస్సలు బాగోదు కదా. అలాంటప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రసం పెట్టాను, ఆ రసంలోకి నంచుకోవడానికి బాగుంటాయని ఈ విధంగా చేశాను అనమాట. వీటిని చక్కగా మనం ఒక four five days four five times బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడు అందులో ఉండే స్టార్చ్ అంతా కూడా పోతుంది. కట్ చేసాకే వాష్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ముక్కలు మునిగేలాగా కొంచెం వాటర్ పోసుకొని బాగా ఇందులో సాల్ట్ కానీ పసుపు కానీ కారం కానీ ఏది వేయకూడదు. అలా ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలి, ఒక ట్వంటీ పర్సెంట్ ఉడకకూడదు అనమాట. పట్టుకుంటే కొంచెం మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, ఆ విధంగా ఉండాలి. సో చూసారు కదా, ఇప్పుడు వీటిని చక్కగా మనం వడపోసుకుని గిన్నె తీసుకొని ఇందులోకి వడపోసుకోవాలి. వాటర్ అంతా సెపరేట్ అయిపోవాలి, కొంచెం ఆ వేడి అనేది పోవాలన్నమాట. అప్పుడు మనకి బాగా ఫ్రై చేసుకున్నప్పుడు బాగా వస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఇందులోకి వచ్చేసి చాలామంది కార్న్ ఫ్లోర్ అని అవని ఇవని యూస్ చేస్తారు. కానీ ఏ పౌడరు ఎటువంటి కూడా మనం పిండిలు అవి యూస్ చేయకుండా మనకి చాలా బాగా వస్తాయి. ఈ టిప్స్ అనేవి మనం ఫాలో అవుతాయి అనమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే కొంచెం చల్లారిందనమాట. చూసారు కదా, ఈ షేప్లో అన్నీ కూడా కరెక్ట్గా భలే వచ్చాయి. అప్పుడు వీటిని ఏంటంటే మనం ఒక ఒక బాండీ తీసుకొని కొంచెం మనం ఫుల్ ఆయిల్ వేసేసుకొని అన్నీ ఒకసారి వేపేసుకోవచ్చు, లేదంటే కొంచెం కొంచెం వేపుకోవచ్చు. నేనైతే ఆయిల్ తక్కువ వేసుకొని ఒక త్రీ టైమ్స్ లాగా వేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ ముక్కలన్నీ కూడా మనం వేయగానే వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం అలా ఉండి కదుపుకోవాలి. కదుపుకుంటూ మనం కొంచెం లైట్ బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మనం సాస్లో నంచుకొని తినచ్చు ఈవినింగ్ స్నాక్స్ కింద, సాంబారు రసం ఎందులోకైనా బాగుంటాయి. పిల్లలకి చాలా ఇష్టం కదా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది, ఇష్టం లేకుండా ఎవరు ఉండరు. ఈవెన్ కేఎఫ్సీకి వెళ్ళినా కూడా ఎక్కువ ఫ్రెంచ్ ఫ్రైసే తింటారు పిల్లలు, చాలామందిని చూశాను. కాకపోతే ఏంటంటే బయట ఆయిల్ అనేది మనం అవాయిడ్ చేసి ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే హెల్దీ అనమాట. పిల్లలకి ఎలాగో వాళ్ళకి అడుగుతూ ఉంటారు, మనం కొనకుండా ఉండలేము. యాక్చువల్గా డీప్ ఫ్రై అనేది అసలు హెల్త్కి మంచిది కాదు. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి కదా అని చెప్పేసి ఎప్పుడన్నా ఇంట్లో ఇలా ఒకసారి అలా చేస్తానన్నమాట. నిన్న రసం కాంబినేషన్తో అయితే చాలా చాలా బాగుంది.
ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఉండాలి అడుగు అంటకుండా, లేదంటే ఈ పొటాటోస్ కొంచెం అడుగు అంటుకుపోతాయి అన్నమాట. ఈ విధంగా వేపేసుకోవాలి. లైట్ బ్రౌనిష్గా వచ్చి మనకు ఉడికినట్టు అనిపిస్తుంది అనమాట. ఆ టైంలో మనం ఇంకా మొత్తం అన్నీ కూడా ముక్కలన్నీ కూడా సెపరేట్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఇలాగే చేస్తానండి. ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఈ విధంగా తీసేసుకోవడమే అనమాట. ఆ తర్వాత ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ రెండు మూడు ఆయిల్లా ఇలా వేసుకున్నాను. ఒక్కొక్కసారి మన పొటాటోస్ చిన్నవి ఉంటాయి, ఒక్కొక్కసారి పెద్దవి ఉంటాయి. అయినా కూడా మనం ఈ షేప్లో చేసుకుంటే షేప్ది ఏముంది, ఎలాగున్నా కూడా మనమే కాబట్టి తింటాము. ఎందుకంటే చిన్న పొటాటోస్ చిన్నగా వస్తాయి, పెద్ద పొటాటోస్ పెద్దగా వస్తాయి కదా. సో ఈ విధంగా అయితే నాకు రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి అన్నీ ఈక్వల్గా వచ్చాయి అనమాట. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని వేసుకున్నాను బాగుంటుందని. అప్పుడు లాస్ట్లో మనం కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి ఇలా మన నేను ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు సౌండ్ అయితే టక్క టక్కమని వచ్చింది. ఆ సౌండ్ పెట్టడానికి పక్కన టీవీ మోగుతుంది, మ్యూజిక్ వస్తుంది అనమాట. ఆ మ్యూజిక్ ఇందులో యాడ్ అవుతుందని చెప్పేసి నేను కట్ చేశాను, లేదంటే సౌండ్ కూడా నేను మీకు వినిపించేదాన్ని. సో చూసారు కదా, ఈ విధంగా అయితే చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నట్టు ఇవి ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అన్నట్టు నా హెయిర్కి సంబంధించినవి చాలా టిప్స్ అయితే చెప్పాను, ఆ వీడియో కూడా చూడండి. Please subscribe. Thanks for.